ఫిబ్రవరి నెల ఐదవ రాశి సింహరాశి. ఈ సింహరాశికి అధిపతి సూర్యుడు. సింహస్యాధిపతి సూర్య. ఈ సింహం ఎవరు? అమ్మవారి వాహనం. సూర్యుడెవరు? నవగ్రహాలన్నిటికీ అధిపతి సూర్యుడు. అదే కాదు, అందరికంటే అందరికీ కంటికి కనపడే భగవంతుడు సూర్య భగవానుడు. ఈ రాశిలో పుట్టారంటే పూర్వజన్మ సుకృతం ఉంటేనే పుడతారు. కానీ ఈ రాశికి ఏ గ్రహం కూడా బాగాలేదు. ఏ గ్రహం వల్ల మంచి ప్రయోజనం అంటూ ఎక్కడా ఏమీ కనపడలేదు. అన్ని గ్రహాలు పూర్తిగా విరుద్ధంగా ఉన్నాయి. ఈ రాశి వాళ్ళ యొక్క బాధలు చెప్పడానికి వీలు లేదు. ఏ గ్రహం కూడా బాగాలేదు. తొమ్మిది గ్రహాలు పూర్తిగా బాగాలేదు. ఈ తొమ్మిది గ్రహాలకు పూజ చేసుకోవాలి. కాబట్టి మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతకం చూపించుకోవడం చాలా అవసరం. కానీ అన్నిటికంటే కూడా ఒక విశేషమైన మాట చెప్తుంది. రోజు ఇంటి దగ్గరికి ఆవు వస్తుందండి. అడుక్కు తినేవాళ్ళు మాత్రం ఇళ్ళకి రావట్లే, బయటే కూర్చుంటున్నారు. వాళ్ళు బాగా సంపాదించుకుంటున్నారు. వాళ్ళకి తిరుగులేదు. గుడి దగ్గర కూర్చుంటే బాగా డబ్బులు వస్తున్నాయి. వాళ్ళకు వచ్చినంత ఆదాయం ఎవరికి లేదనిపిస్తుంది. ఇప్పుడు మరి ప్రభుత్వం వాళ్ళు కూడా డబ్బులు ఇవ్వద్దు, తింటే ఆహారం పెట్టండి అంటున్నారు. కడుపు నిండా తిన్న వాళ్ళకి మళ్ళీ పెడతాంటే తింటాడా? తినడుగా. అట్లా కాకుండా డబ్బులు ఇవ్వటం వల్ల, దుర అలవాట్ల వల్ల మనం ఇచ్చిన దానికి పాపం వస్తుందని చెప్తుంది. కాబట్టి ఈ రాశి వాళ్ళు ఏం చేయాలంటే, మూగ జీవాలు ఉన్నాయి, ఆవు కానీ కుక్క కానీ వాటికి ఆహారం పెట్టడం చాలా విశేషం. గోవుకి రోజు ఆహారం పెడితే మహాలక్ష్మి అన్నారు. ఏం చేస్తుంది ఆవు? ఆవును కొంటారు, దాన్ని పూర్తిగా మేపలేక ఊరి మీద వదిలిపెడుతున్నారు. ఆవ ఆవు గడప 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 తిరుగుతుంది. ఆవుకి రోజు ఎవరైనా సరే తలా కాస్త ఆహారం పెడితే దాని పొట్ట నిండుతుంది. అది జరగటంలే. సో వాళ్ళు ఏం చేస్తున్నారు? కూరగాయలు తరుగుతారు, పైన చెక్కులన్నీ తీస్తారు. అవన్నీ ఏం చేస్తారు? క్యారీ బ్యాగులో మూట కడతారు, అది తీసుకెళ్ళి రోడ్డు మీద పడేస్తారు. ఆ ఆకలితో ఆవేం చేస్తుంది? లోపల కనపడేవి కూరగాయల చెక్కులు, అవి తిందామని ఆశపడి ఆ కవర్తో సహా నోట్లో పెట్టుకొని నవ్వుతుంది. ఈ కవర్లో ఉన్నటువంటి చెక్కులతో పాటు ఈ కో ఈ ప్లాస్టిక్ కవర్ కూడా లోపలికి పోయి రోగం వచ్చి ఆవు చచ్చిపోతుంది. ముందుకు ఆవా ఆవుకి ఆహారం పెట్టడం మానేసి ఈ క్యారీ బ్యాగులు తేరగా వచ్చినాయి వాటిల్లో మూటగట్టి బయటపడేయటం వల్ల ఆవులు అడుక్కు తినటానికి వచ్చినట్లు ఇంటికి వచ్చినా కూడా ఆవులకి తిండి పెట్టక ఈ కవర్ల ద్వారా మరి ఆ కవర్లు పేగుల్లో చుట్టుకుపోయి ఆవులు చచ్చిపోతున్నాయి.
ఈ రాశి వాళ్ళే కాదు, అందరికీ నేను చెబుతున్నా, ఒక పదేళ్ల మధ్యలో ఒక తట్టో లేకపోతే డబ్బానో ఏదైనా పెట్టండి. కూరగాయలు చెక్కులు అట్లాంటివి దాంట్లో పడేయండి. మునిగిపోయిన అన్నం మాత్రం పడేయద్దు. మరి చెక్కులో ఇట్లాంటివేవో దాంట్లో పడేయండి. ఆవు తినటానికి ఉపయోగపడే పడేయండి. శుభ్రంగా ఆవు వచ్చి తింటుంది. మీకు ఉన్నటువంటి దోషాలు పోతాయి. ఆవుకి ఆహారం పెట్టిన పుణ్యం వస్తుంది. వాకిట్లో తిరిగే కుక్కకి కాస్త ఆహారం పెట్టండి. ఎప్పుడైనా చూడండి, కుక్కలు రాత్రిపూట ఏడుస్తాయి, కుక్కలు విపరీతంగా అరుస్తాయి. ఎందుకు ఇట్లా అరుస్తాయి అంటే యమదూతలు వస్తారట. ఎవరి ప్రాణమో పాశం వేస్తే లాగడానికి యమదూతలు వస్తారు. వాళ్ళు ఎట్లా ఉంటారు? నల్లగా కుక్కలకు కనపడతాయి, కనపడతారు యమదూతలు. ఆ కుక్కలే యమదూతలు చూస్తాయి. అవి గ్రామ సింహాలు అని వాటికి పేరు. గ్రామ సింహాలు అంటే దుర్మార్గుల్ని రానీయకుండా కాపలాగా గ్రామ సింహాలు. మనం వాటిని పెంచి పెద్ద చేయకపోయినా, వాటికి అన్నం పెట్టకపోయినా బజార్లు తిరిగే కుక్కలు ఉన్నాయి. అవతల బజారు కుక్కని యువతల బజారు రానీయదు, కొత్త వ్యక్తిని మన బజారు రానీయదు. ఆ కుక్కలు దొంగల్ని రానియకుండా కాపలా కాస్తాయి. అటువంటి కుక్కలకు కాస్త ఆహారం పెట్టండి. ఇంటికి వచ్చే గోవులకు ఆహారం పెట్టండి. కనీసం మీ ఇంటికి ఎవరైనా వచ్చినప్పుడు తినే టైంకు ముందు వాళ్ళకి ఆహారం పెట్టాలి. ఎందుకంటే తినబోయే టైంకి శ్రీ మహావిష్ణువు ఏదో రూపంతో వస్తాడట. వాళ్ళకి పెట్టి మనం మిగిలింది తినాలని ధర్మశాస్త్రం చెప్తుంది. ఇటువంటివి చేస్తే మీ దోషాలు పోతాయి. కాబట్టి ఈ తొమ్మిది గ్రహాలు బాగా లేవు కాబట్టి మీరేం చేయాలి అంటే ముందు మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతకం చూపించుకోండి. అయ్యా మాకు డేట్ ఆఫ్ బర్త్ లేదు, మా పెద్దవాళ్ళు రాయలేదు అంటే మీ హస్త సాముద్రిక ద్వారా సరే జాతకం చెప్పడం జరుగుతుంది. కానీ సంవత్సరంలో పదకొండు నెలలు బాగుండి ఒక్క నెల గనక బాగుండకపోతే ఈ పదకొండు నెలలు కాదు, పోయిన సంవత్సరం కూడా మొత్తం పోతుంది. అందువల్ల అట్లాంటి పని చేసుకోకుండా బాగుండాలి అంటే మీరు జాతకం చూపించుకోవడం చాలా అవసరం. ఎట్లా ఉంటుంది అంటే ఇల్లు కట్టాలంటే కింద పునాది గట్టిగా ఉండాలి. పైకి కనపడేది కాదు కదా అని నేల మీద కట్టుకుంటూ వస్తే పై ఇల్లు ఇల్లు మొత్తం పడిపోతుంది. అట్లాగే నీకు పునాది ఏమిటాయంటే నీ డేట్ ఆఫ్ బర్త్ని బట్టి నీ జాతకం పునాది. నీ పునాది బాగుండాలి, నువ్వు సక్రమంగా బతకాలి, బాగుండాలి, మీ పిల్లలు అందరూ బాగుండాలంటే ముందు మీ జాతకం చూపించుకోవడం చాలా అవసరం. ఎవరైనా పిల్లలు సరిగ్గా మాట వినకపోయినా, సరిగ్గా చదవకపోయినా, చదివినా మార్కులు రాకపోయినా, ఉద్యోగం చేసేట ఉద్యోగం సక్రమంగా చేసినా, యజమాని జీతం ఒక ఇబ్బంది పెట్టినా, ఇట్లాంటి పరిస్థితులు సమస్యలు వచ్చినా, ఏదో తెలియనటువంటి అనారోగ్యం, డాక్టర్ అనారోగ్యం ఏంటో కనుక్కోలేరు.
లక్షలు ఖర్చు అవుతాయి. ఇట్లాంటి సమస్యలన్నీ కూడా ఈ రాశి వాళ్ళకి రావడానికి బాగా అవకాశం కనబడుతోంది. కాబట్టి ముందుగా మీ జాతకం చూపించుకొని ఆ జాతకరీత్యా మీకు ఏం చేస్తే బాగుంటుందో కనుక్కొని అది చేసుకుంటే మీకు ఎటువంటి సమస్య రాకుండా మీరు అన్ని విధాలా బాగుంటారు. యకర్త జగతాం భర్త సంహర్త మహసాం నిధి ప్రణమామి తమాదిత్యం బహిరంతస్తమోపహం. యఃకర్త ఎవరు కర్త, జగతాం భర్త జగత్తును మొత్తాన్ని భరాయించేటువంటి వాడు ఎవరు? యఃకర్త జగతాం భర్త. సంహర్త అందరినీ సంరక్షించేవాడు ఎవరు? యఃకర్త జగతాం భర్త సంహర్త మహసాం నిధి, అందరినీ పోషించాలి అంటే పెద్ద నిధి కావాలి. ఆ నిధి ఎవరి చేతిలో ఉంది? యఃకర్త జగతాం భర్త సంహర్త మహసాం నిధి. అటువంటి వారికి ప్రణమామి తమాదిత్యం, రెండు చేతులు ఎత్తి నమస్కారం చేస్తున్నాను. ప్రణమామి తదాదిత్యం బహిరంతస్తమోపహం, లోపల వెలుపల అన్ని చోట్ల తానై ఉన్నాడు. అటువంటి భగవానుడు ఎవరయ్యా అంటే సూర్య భగవానుడు. ఆయనకి పన్నెండు పేర్లు ఉన్నాయి. ఆదిత్యోర్కోరవిర్భానుర్భాస్కరశ్చ దివాకర మార్తాండ సవితాహీళి తీక్ష్ణాంశుర్మిహిరో రవి. ఈ పన్నెండు పేర్లు సూర్యుడికి ఉన్నాయి. ఇప్పుడు మనకున్న రాసులన్నీ పన్నెండు. ఈ పన్నెండు రాసుల పేర్లే అనుకోవాలి మన లెక్క ప్రకారం. అయితే జ్యోతిష్యానికి వచ్చేటప్పటికల్లా నవగ్రహాల్లో మొట్టమొదటి గ్రహం సూర్యుడు. అటువంటి సూర్యుడు ఎట్లా ఉన్నాడో నవగ్రహాల గుళ్ళోకి పోతే మధ్యలో ఉన్నాడు. మిగతా గ్రహాలని చుట్టూ ఉన్నాయి. అన్ని గ్రహాలకి అధిపతి ఎవరు? సూర్యభగవానుడు. ఆ సూర్యభగవానుడే పన్నెండు రాసుల్లో ఉన్నాడు, తొమ్మిది గ్రహాల్లో ఉన్నాడు, నీలో ఉన్నాడు, నాలో ఉన్నాడు, ప్రపంచం మొత్తంలో ఉన్నాడు ఆయన. ఈ సూర్యుడు మరి ప్రపంచ దేశాలన్నింటిలో దేశానికి ఒక సూర్యుడు ఉన్నాడా? అన్ని దేశాలకు కలిపి ఒకటే సూర్యుడు. అందరినీ సంరక్షించేవాడు ఆ సూర్య భగవానుడే. ఆయన ఎవరు? సాక్షాత్ పరమేశ్వరుడు ఉన్నారు. ఆయన కిరణాలు భూమి మీద ఒక్క కిరణం గనక ఒక్క సెకండ్ గనక పడకపోతే ప్రపంచం మొత్తం సర్వనాశనం అయిపోతుంది. అటువంటి శక్తిని గురించి, గ్రహాల గురించి, రాసుల్ని గురించి మొట్టమొదటిగా తెలియపరిచినటువంటి మతం ఏది, దేశం ఏది అంటే హిందూ దేశం, హిందూ మతం. వాళ్ళ ప్రపంచ దేశాలు వెళ్ళి చంద్రమండలానికి వెళ్ళారు, కనుక్కున్నారు. ఇవన్నీ ఉన్నాయని ముందే చెప్పారుగా, ఎవరు చూడలేదుగా. మరి పంచాంగం అన్నారు. తిథి, వారం, నక్షత్రం, యోగం, కరణం ఇవన్నీ కలిసి పంచాంగం అయింది. ఈ పంచాంగం భారతదేశంలోనే తయారైంది, ఏ దేశంలో తయారు కాలే. అయితే సైన్స్ రీత్యా ఏదో కొంత పెరిగింది, కానీ మొట్టమొదటి సైన్స్ మందే. ఇది ధర్మం. ధర్మం అనేది, అధర్మం అనేది రెండున్నాయి. ఈ ధర్మాధర్మాల్ని పాటించే వాళ్ళు ఎవరయ్యా అంటే హిందూ దేశంలో ధర్మాధర్మాల్ని తెలియపరిచిన దేశం హిందూ దేశం, హిందూ మతం అనాది మతం. అటువంటి మతం నుంచే ఎవరైనా కాపీ చేశారు. ఇవాళ న్యాయశాస్త్రం వచ్చిందంటే ధర్మశాస్త్రం, హిందూ మతంలో ఉన్న ధర్మశాస్త్రంలో కొంత భాగాన్నే న్యాయశాస్త్రం తీసుకున్నారు. దానివల్లే ప్రపంచ దేశాల్లో కూడా హిందూ సంబంధించినటువంటి దేవతా విగ్రహాలు, దేవాలయాలు ఉన్నాయి. చాలా చోట్ల బయటపడుతున్నాయి. అందువల్ల అనాది మతం ప్రపంచ దేశాల మొత్తానికి మొట్టమొదటి మతం అనాది మతం అయింది.